అందరికీ నమస్కారం మిత్రులారా. ఆల్కలైన్ వాటర్ దీని గురించి ఇప్పుడు బాగా వినే ఉంటారు మీరు. ఆల్కలైన్ అంటే మన pH అనేది 7 మనం తీసుకుంటే న్యూట్రల్, అది 7 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఆల్కలైన్ అంటాము, 7 కన్నా తక్కువ ఉంటే అసిడిక్ అంటాం. యాక్చువల్గా మన బ్లడ్ pH అనేది ఎప్పుడూ ఆల్కలైన్ సైడ్ ఉండాలి, సేఫ్ సైడ్. మన బై బర్త్ కూడా మన బ్లడ్ pH అనేది 7.2 నుంచి 7.4 మధ్యలో ఉంటుంది. అదే మెయింటైన్ చేసుకుంటే మనకు లైఫ్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కానీ మన లైఫ్ స్టైల్ వల్ల, తినేటువంటి ఫుడ్ వల్ల, ప్లస్ ఈ టెన్షన్స్, స్ట్రెస్, పొల్యూషన్ ఇవైతే మనం అవాయిడ్ చేయలేం కదా. వీటి వల్ల ఏమవుతుందంటే అది అసిడిక్గా మారిపోతూ ఉంటుంది. 7 కన్నా తక్కువ వెళ్తే దాన్ని అసిడిక్ అంటాం. మనం ఇంతకుముందు కూడా వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం. అసిడిక్ pH మీకు ఉంది అంటే ఖచ్చితంగా మీ బాడీలో ఉండేటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గాన్ దాని ఫంక్షన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ కాన్సెప్ట్ వచ్చింది. మన pH acidic వెళ్ళిపోతే మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఈ అసిడిటీ ప్రాబ్లం ఒకటి, అలాగే ఫీవరిష్ సెన్సేషన్ ఉండడం, జాయింట్ పెయిన్స్ ఉండడం, మజిల్ పెయిన్స్ ఉండడం, అలాగే కాఫ్, కోల్డ్, సీజనల్గా వచ్చేటువంటి అన్ని ఇన్ఫెక్షన్స్ ఉండడం, ఇమోషన్స్ కావడం, లేకపోతే కాన్స్టిపేషన్ టెండెన్సీ ఉండడం, డ్రై స్కిన్ ఉండడం, జుట్టు ఊడిపోవడం, నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కలిస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఒక్కటే ఒక సొల్యూషన్, ఆల్కలైన్ వాటర్. మీ బ్లడ్ pHని ఆల్కలైన్గా ఉంచుకోవడమే. మన బ్లడ్ pHని ఆల్కలైన్గా ఎలా మార్చుకోవాలో మనం ఆల్రెడీ కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి చెప్పుకొని ఉన్నాం ఎలా తీసుకోవాలన్నది. అలా కాకుండా డైరెక్ట్గా ప్రతిరోజు ఈ ఆల్కలైన్ వాటరే మనం కానీ తీసుకోగలిగితే మన హెల్త్ బెనిఫిట్స్ అద్భుతంగా ఉంటాయి. అంటే బ్లడ్ pH అంటే మనం తీసుకునేటువంటి వాటర్ pH 7 కన్నా ఎక్కువ ఉందనుకోండి, అవి తీసుకున్నప్పుడు మన pH కూడా బ్లడ్లో కూడా pH మారిపోతూ ఉంటుంది. అసిడిక్ ఉన్నటువంటి బ్లడ్ pH ఆల్కలైన్గా మారిపోతుంది. దాంతో ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా వస్తుంది. ఇమ్యూనిటీ గురించి మీకు చెప్పక్కర్లేదు కదా. ఇప్పుడు ఈ వైరల్ లోడ్స్, వైరల్ ఇన్ఫెక్షన్ వస్తూనే ఉన్నాయి ఆటోమేటిక్గా. వైరస్కి అగెనెస్ట్గా పనిచేయాలంటే ఇది కావాలి. ఆల్కలైన్ బ్లడ్ pH ఒకటి ఉంటే చాలు, ఏ మందు వాడాల్సిన అవసరం లేదు మీరు. ఇప్పుడు సీజనల్ ఫ్లూ ఆల్రెడీ చల్లగా ఉంది కదా వాతావరణం, ఇప్పుడు ఏంటి కాఫ్ కోల్డ్ వస్తూనే ఉంటాయి, దీన్ని సీజనల్ ఫ్లూస్ అంటారు. ఇటువంటి సీజనల్ ఫ్లూస్ రాకుండా ఉండాలంటే కూడా ఈ ఆల్కలైన్ వాటర్ అనేది మనకు కావాలి.
ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే ఫస్ట్ వచ్చేటువంటి బెనిఫిట్ మీ డైజెస్టివ్ సిస్టమ్ బెనిఫిట్ అవుతుంది దాని నుంచి. ఎందుకంటే మనకు వచ్చేటువంటి ఈ అసిడిక్ నేచర్ తీసుకునేటువంటి ఫుడ్, ఆ ఫుడ్లో అన్ని రిఫైన్డ్ ఫుడ్స్ మనం తీసుకుంటున్నాం, రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఉంటున్నాయి, హై ఫ్యాట్ ఫుడ్స్ ఉంటున్నాయి, దాంట్లో ఈ మసాలాలు కాండిమెంట్స్ ఎక్కువ ఉండడం ఒకటి, ఆయిల్ ఎక్కువ ఉండడము, ఇటువంటివి తీసుకుంటే ఏమవుతుంది, అసిడిక్ నేచర్ తయారైపోతూ ఉంటుంది మన స్టమక్ లోపల. దాని నుంచి రిలీవ్ కావడానికి మనం రకరకాల ట్యాబ్లెట్లు వాడుతుంటాం. కానీ దాని బదులు ఒక గ్లాస్ ఆల్కలైన్ వాటర్ తాగామనుకోండి, అక్కడ ఉన్నటువంటి అసిడిటీ కాస్త న్యూట్రలైజ్ అయిపోతుంది. న్యూట్రలైజ్ అయిపోతే మీకు ఆ బర్నింగ్ సెన్సేషను, అల్సర్సు, ఈ గ్యాస్ ఫార్మేషను, రిఫ్లెక్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. కొంతమందికి రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటాం. అంటే ఇక్కడ ఫుడ్ పైపు ఏదైతే ఉందో స్టమక్కి కనెక్షన్ ఉంటుంది కదా, దాంట్లో యాసిడ్ తయారై పైకి కొడుతుంది. పైకి కొడితే మొత్తం చెస్ట్ బర్నింగ్ లాగా వస్తూ ఉంటుంది. అబ్జర్వ్ చేసే ఉంటారు. ఈ హార్ట్ బర్నింగ్ కేసెస్ ఉన్న వాళ్ళకి ఆ పెప్సిన్ అని చెప్పి ఒకటి తయారవుతుంది ఎంజైమ్. ఆ పెప్సిన్ ఎంజైమ్ ప్రొడక్షన్ కాకుండా చూస్తుంది. ఆ పెప్సిన్ ఎంజైమ్ ప్రొడక్షన్ తగ్గితే ఏమవుతుందంటే మీకు అక్కడ ఉన్నటువంటి ఫుడ్ పైప్ కింద స్పింక్టర్ ఏదైతే ఉందో అది లూజ్ కాదు, టైట్గా అలాగే ఉంటుంది. LES అంటారు, లోయర్ ఈసోఫేజల్ స్పింక్టర్ అంటారు. అది లూజ్ కాకుండా టైట్ చేయాలంటే మీ స్టమక్లో ఆల్కలైన్ వాటరే ఉండాలి. ఆల్కలైన్ వాటర్ తీసుకోగలిగితే మీకు తెలియకుండానే మీ డైజెషన్ ప్రాసెస్ బాగా పెరుగుతుంది. అట్ the same acidity రాకుండా ఉంటుంది, అలాగే అల్సర్ ప్రాబ్లం రాకుండా ఉంటాయి. మీ బాడీ లోపల ఈ ఇంటెస్టైన్స్లో గ్రీన్ బ్యాక్టీరియా పెరుగుతుంది. గ్రీన్ బ్యాక్టీరియా పర్ఫెక్ట్గా హెల్తీగా ఉందనుకోండి, ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఎక్కడ పెరగదు. బై బర్త్ మనకు పేగులు వచ్చేది గ్రీన్ బ్యాక్టీరియా. దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి అంటే ఏ మందు వాడక్కర్లేదు, జస్ట్ ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే చాలు. ఇంకొకటి, ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే మీ ప్యాంక్రియాస్లో ఉండేటువంటి ఆ బీటా లాంగర్హాన్ సెల్ స్టిమ్యులేషన్ అవుతాయి. రీసెంట్గా ఒక రీసెర్చ్లో ర్యాట్స్ మీద చేశారు. ఇది చేసినప్పుడు వాటికి ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గడం గమనించారు. అంటే గ్లూకోజ్ ఇచ్చి దాని తర్వాత ఈ ఆల్కలైన్ వాటరు ఆ రోజంతా ఇవ్వడం మొదలుపెట్టారు. దానికి సర్టన్ పీరియడ్ తర్వాత చూస్తే ఆటోమేటిక్గా గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయాయి. అంటే డయాబెటీస్ని కంట్రోల్ చేయాలంటే కూడా మీకు ఆల్కలైన్ వాటరే బాగా పనిచేస్తుంది. ఈ ఆల్కలైన్ వాటర్ తాగేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి సెల్స్కి ఎక్కువ ఆక్సిజనేషన్ ఎక్కువ పెరుగుతుంది. మీ తాగేటప్పుడు ఈ త్రోటు ఇలా వెళ్ళి ఫుడ్ పైపు ఇలా వెళ్ళేటప్పుడు సైమల్టేనియస్గా లంగ్స్ కూడా ఎక్స్పోజ్ అవుతాయి దానికి. అంటే ఆక్సిజనేషన్ ఎక్కువ వెళ్తుంది సెల్స్కి. దానివల్ల ఈ ఆస్తమా బ్రాంకైటిస్ ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. కామన్గా వచ్చేటువంటి కోల్డ్, కాఫు ఇటువంటి ప్రాబ్లమ్స్కి బెస్ట్ రెమెడీ అంటే ఆల్కలైన్ వాటర్. అలాగే మన బాడీలో ఆల్కలైన్ స్టోర్స్ ఉంటాయి. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, నిమ్మకాయ తీసుకుంటే బయట అసిడిక్ ఉంటుంది కానీ లోపలికి వెళ్తే అది ఆల్కలైన్ అయిపోతుందని చెప్పాం, గుర్తుందా? సో ఈ ఆల్కలైన్ వచ్చే ఆల్కలైన్ స్టోర్స్ ఎక్కడ ఉంటాయి? మన కిడ్నీలో ఉంటాయి. ఆ కిడ్నీలో ఉండేటువంటి ఆల్కలైన్ స్టోర్స్ని తగ్గకుండా చూసేటువంటి కెపాసిటీ కేవలం ఈ ఆల్కలైన్ వాటర్కి ఉంటుంది. అందుకని కిడ్నీ ఫంక్షన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. క్రియాటినిన్ లెవెల్స్ ఎక్కువ ఉండి వాటిని అంటే కిడ్నీ ఫంక్షన్ డిరేంజ్ అయ్యేటువంటి స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఆల్కలైన్ వాటరే మందు. రెగ్యులర్గా రోజుకి 6 నుంచి 8 గ్లాసులు ఆల్కలైన్ వాటరు, 7.5 కన్నా ఎక్కువ ఉండేటువంటి ఆల్కలైన్ వాటర్ కానీ తాగగలిగితే వాళ్ళ క్రియాటిన్ లెవెల్స్ పడిపోవడం లేటెస్ట్ రీసెర్చ్లో మనకు తెలిసింది. కాబట్టి దాన్ని తీసుకుంటే కిడ్నీ లోపల ఉండేటువంటి పారంకైమల్ సెల్స్ డ్యామేజ్ కావడం కూడా ఆగిపోతుంది. అలాగే ఇంకోటి చెప్పనా, మన యూరినరీ బ్లాడర్లో ఈ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో అటువంటి స్టోన్స్ ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ ఈ ఆల్కలైన్ వాటర్కి ఉంటుంది. లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది. దానివల్ల ప్రొడ్యూస్ అయ్యేటువంటి యాంటీబాడీస్ ఏవైతే ఉన్నాయో మీ బాడీలో జనరల్ ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి, విపరీతంగా పెంచుతాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆల్కలైన్ వాటర్ని మీరు స్నానానికి వాడారనుకోండి అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్కలైన్ వాటర్తో మీరు చేస్తున్నారు డైరెక్ట్గా స్కిన్ మీద ఉండేటువంటి ఎటువంటి ఇన్ఫెక్షన్ అయినా క్లియర్ అయిపోతుంది, డెడ్ స్కిన్ లేచిపోతూ ఉంటుంది. అట్ the same time అక్కడ ఇన్ఫెక్టివ్ ఆర్గానిజం అనేది డిపాజిట్ కాదు, ఆ మాయిశ్చరైజింగ్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అక్కడ మీకు హెయిర్కి పెట్టుకున్నారు అనుకోండి, హెయిర్ గ్రోత్కి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అది అంత ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి water alkaline water. Just alkaline water అంతే. దాన్ని 7 కన్నా ఎక్కువ pH ఉంటే చాలు, దాన్ని ఆల్కలైన్ అంటారు. మీ బాడీలో మీ ఇంట్లో మీరు వాడేటువంటి వాటర్ని ఆల్కలైన్గా కన్వర్ట్ చేసుకున్నారనుకోండి, దానికేం పరిగెత్తక్కర్లేదు, రకరకాలుగా ఎక్కడికో పోయి ఏం వాడుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని రెగ్యులర్గా కానీ మీరు కానీ యూజ్ చేస్తే గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా ఉంటాయి. At the same time heart problems రాకుండా కూడా మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ రావు, అలాగే కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా ఆల్కలైన్ వాటర్ని రెగ్యులర్గా కానీ మీరు కానీ యూజ్ చేయగలిగితే ఈ పింపుల్స్ ఇటువంటివి రాకుండా ఉంటాయి, స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ ఇటువంటివి రాకుండా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మీ బోన్స్లో నుంచి కాల్షియం పోకుండా ఉంటుంది, అంటే ఆస్టియోపోరోసిస్ అంటారు. ఈ ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలంటే ఆల్కలైన్ వాటర్ ఒక్కటే మార్గం. రెగ్యులర్గా తీసుకున్నాం అనుకోండి, కాల్షియం డిపాజిట్ అనేది తగ్గకుండా ఉంటాయి. ఆస్టియోపోరోసిస్ అనేది ఎప్పుడూ కూడా ట్రిగ్గర్ కాదు మీకు. ఇంకొకటి చెప్పాలంటే ఇది వాడడం వల్ల మీ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగిపోతుంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగితే ఏమవుతుందో తెలుసు కదా, ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ తగ్గితే మీ స్కిన్ హెల్దీగా ఉంటుంది. ఫోల్డ్స్ రావడము, లేకపోతే దాని మీద రింకిల్స్ లాగా రావడము, కళ్ళ కింద ఈ ఏమంటారు ఏదో సినిమాలు చెప్పినట్టు క్యారీ బ్యాగ్స్ రాకపోవడం, ప్లస్ జుట్టు ఊడిపోవడం, ఇటువంటి ఆటోమేటిక్గా అయిపోతాయి. జాయింట్ పెయిన్స్ రావు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆల్కలైన్ వాటర్లో, అద్భుతంగా ఉంది. ఆల్కలైన్ వాటర్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేటట్టు చూసుకోగలిగితే వాళ్ళ ఇంట్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి టాబ్లెట్స్ వాడకుండా జస్ట్ ఆల్కలైన్ వాటర్ తాగితే చాలు, మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఆల్కలైన్ వాటర్ ఉంటే దాన్ని తీసుకొని దానిలో కొంచెం బేకింగ్ సోడా, చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని తీసుకున్నాను అనుకోండి, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మందు అదే ఆల్కలైన్ వాటర్. అంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేసినా సేఫ్ జోన్లో మనం ఉండగలుగుతాం. ఆల్కలైన్ వాటర్ బాగుంది కదా. ఇటువంటి ఆల్కలైన్ వాటరు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండాలని మేము కోరుకుంటాం. దాని గురించి ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటరు ఎలా తయారు చేసుకోవాలని చెప్పి మనం ఒక వీడియో చేస్తున్నాం. ఇంట్లో ఏమేమి కలిపితే మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది ఏంటి అనేది ఉంది. కాబట్టి ఈ ఆల్కలైన్ వాటర్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి సంజీవిని ప్రకృతి ఆశ్రమం చేస్తుంది.